ఇక ఈరోజు ప్రధానంగా మనం అంశాలను చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజాపాలన, ప్రజల కోసం వీళ్ళు ఏర్పాటు చేసే పాలన, ఇది ప్రజాపాలన అండి. ఏమనుకుంటున్నారో ఏందో తెలియదు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా మతి భ్రమించిందా, లేకపోతే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియకపోవడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో పాలుపోక ఇట్లా వ్యవహరిస్తున్నారా, లేకపోతే అంతర్గత కుమ్ములాటలతోని కాంగ్రెస్ ప్రభుత్వం చతికిల పడిందా అనేది మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఇంత మాట అన్నా అంటే ఒకసారి చూడుర్రి, అంగట్లో మీ ఆధార్, బజారు పాలవుతున్న ప్రజల వ్యక్తిగత సమాచారం, ఇండ్లకు దరఖాస్తుల కట్టలు, ఫోన్లల్లో డాటా ఎంట్రీ. ఇక చూడుర్రయ్యా, ఇక చూడుర్రి, ఇక చూడు. ఇది సోమవారం ఓ ప్రైవేట్ వ్యక్తి ప్రజాపాలన దరఖాస్తులను తరలిస్తుంటే బాల్నగర్ ఫ్లైఓవర్ నుండి పడి దరఖాస్తులు చెల్లా చెదురై ఉన్న ఉదంతాన్ని మర్చిపోక ముందుకే మంగళవారం కుత్బుల్లాపూర్లోనే అలాంటి సంఘటన జరిగింది. అధికారులు ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులకు చెరో 200 దరఖాస్తులు ఇచ్చి పంపడం కలకలం రేపుతుంది. అతడు దరఖాస్తులను పట్టుకెళ్లడం చూసి వాటిని ఎక్కడికి తీసుకెళ్తున్నామని ప్రశ్నిస్తే అప్లికేషన్లను ఆన్లైన్లో చేసేందుకు ఇంటికి తీసుకెళ్తున్నానని చెప్పడంతో స్థానికులు అవాక్కైన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇది ప్రజాపాలన, ప్రజల కోసం వీళ్ళు అందించే అద్భుతమైన పాలన అందామా, లేకపోతే మాకు పాలన చేత కావట్లేదురా రామచంద్రో, మేము ప్రైవేట్ వాళ్లకు మీ వ్యక్తిగత సమాచారాన్ని ఇస్తున్నాను, దాంట్లో మీ ఇంటి నెంబర్ ఉంటుంది, మీ ఇంటి అడ్రస్ ఉంటుంది, భార్య పిల్లల నెంబర్లు ఉంటాయి, ఫోన్ నెంబర్లు ఉంటాయి, దాంట్లో పాటు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటాయి, ఇతరత్ర అన్ని వివరాలు, భూములకు సంబంధించి అన్ని వివరాలు కూడా ఉంటాయి కదా. మరి ఇలా ప్రైవేటు వ్యక్తులకు ఏజెన్సీలు ఇస్తే వ్యక్తిగత భద్రత ఏ మేరకు పూర్తి స్థాయిలో కూడా భద్రంగా ఉంది అనేది చెప్పగలుగుతారు? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పటి వరకు కూడా అడ్మినిస్ట్రేషన్ చెయ్యరావట్లేదు అంటే ఆ ప్రభుత్వం ఒప్పుకుంటలేదు, కానీ ఇది చేదైనప్పటికీ కూడా భయంకరమైన నిజం అనేది తెలుసుకోవాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇక్కడ వాస్తవ కోణాన్ని చూడండి మీరే. ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా అప్పగిస్తారు? ఈ ప్రజాపాలన పేరుతోని అభయహస్తం అనే ఒక ఏంది ఫామ్ ఇచ్చి దానిని పూర్తి స్థాయిలలో ఈ విధంగా ఏ విధంగా ఇస్తారు అనేది తెలంగాణ సమాజాన్ని ఒకసారి మేలుకల్పుతున్నా నేను. ఇది ఎలా ఇవ్వగలుగుతారు? వాళ్ళ యొక్క వ్యక్తిగత భద్రత ఏ మేరకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఆటంకం లేకుంటుంటది. నిన్న కాల్స్లో కూడా చాలా మంది చెప్పిల్లు కదా, అన్నా నాకు ఒక 50 నుంచి 60 కాల్స్ వచ్చినాయి ఒకటే గంటలో, అయినప్పటికీ నేను సైబర్ నేరగాళ్ళని గుర్తించి పోలీసులకు కంప్లైంట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఫిర్యాదు చేసిన అని చెప్పింది కదా. దాంట్లో అమాయకులు ఉంటే ఆత్మహత్య శరణ్యమవుతుంది కదా. ఆలోచించండి. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తిని పూర్తి స్థాయిలో మనం అందరం వ్యతిరేకించిన వాస్తవం. మార్పు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ఏం చేసినామంటే ఆ చల్లటి సముద్ర గర్భాన్ని నెత్తి మీద పెట్టుకోక నిప్పుల కునికను పెట్టుకున్నాం మనం. నెత్తి మీద నిప్పుల కుంపటి పెట్టుకున్నాం ఈరోజు.
ప్రజాపాలన పేరుతోని ఈ విధంగా జరుగుతూ ఉంటే ఇప్పుడు దీన్ని ఏమనాలే? ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లా జరిగేది ఉంటే రామశంకరా అదిగో ఇదిగో ఆహా ఓహో ఏహే ఆహా గిదే జరుగు, గూడుగుణాని గిదే జరుగు. ఈరోజు మరి ఈ ప్రభుత్వం చేస్తున్న దాన్ని ఏమందాం మనం? మీరే ఆలోచించండి. ఈరోజు ప్రభుత్వానికి ఏంది పరిపాలన చేసే శక్తి లేదా? ఒక సమర్థవంతమైన రౌండ్ ఫిగర్కు సంబంధించి 64 సీట్లను కూడా మనం ఇచ్చినాం కదా, మరి ఏం చేద్దాం అంటున్నా. ఇక చూడు.